ఏంటే సిస్టమ్స్ లో ఎంత దిగుబడి వచ్చిందో కూడా మీరు ఎస్టిమేట్ చేయాలి నాట్ అగ్రికల్చర్ కమిషనర్గా చెప్తున్నా పని ఏంటంటే దిగుబడి ఎంత వస్తుంది ఆయన దగ్గర దిగుబడి ఎంత వచ్చింది ఎంత వచ్చింది ఈయన ఎక్కువ వస్తే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమేం చేశాడు దెన్ ఎట్లా మీరు ఎన్హాన్స్ చేయగలుగుతారు ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ మీరు కండిషను థర్టీ ఫైవ్ బ్యాగ్స్ ఫార్టీ బ్యాగ్స్ అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు చమ్మకుండా పెట్టుకున్నాం కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు దట్ ఈస్ ద వన్ ఇది రెండోది పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీని ఉండాలి వెరైటీస్ చేంజ్ కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు వన్స్ అది కానీ వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం మూడోది ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ అమ్మారు అనేది క్వాంటిటీ వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు అది కాదు ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి ఎంత అమ్మారు ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు కొడితే ఇన్స్టాల్మెంట్గా ఎప్పుడెప్పుడు అమ్మారో డేట్ వరకు వచ్చేసేయాలి రావాలి ఫార్టీ బ్యాగ్స్ వస్తుందని ఫార్టీ దేజ్ ఇడ్ ఆన్ టుడే రాష్ట్ర రాష్ట్రంలో మీరు మూడు లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేశారు

మీరు ఏమైనా లాస్ట్ ఇయర్కి హిస్టారికల్గా పెరిగారా తగ్గారా అని అడుగుతున్నారు సిస్టమ్లో ఎస్ సార్ యావరేజ్గా అంటే ఇప్పుడు మాకు లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి అయితే మాకు ఖరీఫ్లోకి ఎయిటీ వన్ లాక్ మెట్రిక్ టన్స్ అనేటువంటి టోటల్ అంటే ఆస్కింగ్ యూ మీకు అంతా కూడా మీరంతా ట్రెడిషనల్గా ఉన్నారు ఇంకా టెక్నాలజీ వచ్చినాక ఈరోజు ఏ ఫార్మర్కి ఎంత ప్రొడక్టివిటీ పెరిగిందో చెప్పగలుగుతాను నేను హిస్టారికల్ డేటా ఉంటే ఏ గ్రామంలో ఎంత ప్రొడక్టివిటీ పెరిగింది ఎంత ఖర్చు అవుతుంది ఖర్చు ఎట్ట తగ్గిస్తాం ఆదాయాన్ని ఎట్ట పెంచుతాం అది నేను చేసే ఎక్సర్సైజ్ మీరు ఇంకా ట్రెడిషనల్గా ఊహించుకుంటున్నావు అవి కాదు ఫిగర్స్ ఉన్నాయి మీ దగ్గర యూ టు ప్రిపేర్ దట్ టైప్ ఆఫ్ అనలెటిక్స్ ఇన్ ది సిస్టమ్ ఇట్ సెల్ఫ్ అది చేయకుండా మీరు ఇప్పుడు ఆయన లాస్ట్ టైం కంటే ఇయర్ మెషన్స్ మెషన్స్ వల్ల స్టాండింగ్ క్రాప్ ఉంది ఈజీగా కట్ చేశారు కొంత దిగుబడి పెరిగింది ఐదారు బస్తాలు పెరిగింది అందుకనే ఐదారు కట్టలు కట్టలు పెరిగింది ఐదారు కట్టలు పెరిగినాక మీ బాధ్యత ఏంటి పంట స్టాండింగ్లో ఉండడానికి ఏం చేయగలుగుతాం దిస్ ఈజ్ వేర్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ టు వర్క్ ఇట్ అవుట్ బెస్ట్ బెస్ట్ ప్రాక్టీస్ అని తీసుకొని రైతుకు లాభం వచ్చే పని ఏం చేయగలుగుతాం మనం ఆ ఎక్సర్సైజ్ చేయకపోతే ఎంత యూరియా వేసారు ఎంత ఫెర్టిలైజర్ వేసారు అవి కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ జరగాల ఇవన్నీ ఇంటిగ్రేషన్ జరిగినప్పుడు మీకు బెస్ట్ ప్రాక్టీస్ వస్తే రైతుకు మేలు జరిగే పరిస్థితి రావాలి ఇంకా మీరు ట్రెడిషనల్గా ఆలోచిస్తున్నారని నా ఉద్దేశం డేటా అంతా వచ్చేసిన తర్వాత సిస్టమేటిక్ గా అవుట్